యాదాద్రి జిల్లా బొమ్మల రామారం మండలం హాజీపూర్, భూదాన్ పోచంపల్లి మండలం పెద్దరావులపల్లి, శివరెడ్డిగూడెం కొనుగోలు కేంద్రాలను బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో 30 రోజులు అయినా కాంటా వేయడం లేదని రైతులు తమ గోడును వెళ్లబుచ్చుతున్నారని అన్నారు. రైతులు పండించిన ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. కష్టపడి పండించిన పంట వర్షాలు పడి తడిసి ముద్దవుతాయని బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్న రైతుల గోడు ప్రభుత్వానికి ఎందుకు కనిపించడం లేదని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రపంచ సుందరీమణుల మీద ఉన్న సోయి దేశానికి వెన్నెముక అయిన రైతన్నల మీద లేకపాయే అంటూ ధ్వజమెత్తారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలలో కాంటా వేయడం ఆలస్యం కావడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రైస్ మిల్లర్లతో రాష్ట్ర ప్రభుత్వం లోపాయికారి చీకటి ఒప్పందం పెట్టుకుని ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తున్నట్టు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోందన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వడ్లకు మద్దతు ధర ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం సైంధవ పాత్ర పోషించడం వలన కొనుగోలు కేంద్రాల నుండి పొమ్మనలేక పొగపెట్టినట్టుగా రైతులను వెళ్లగొడుతూ ఏదో ఒక రేటుకు మిల్లర్లకు అమ్ముకునే పరిస్థితి ప్రభుత్వమే కల్పిస్తుందని శ్రీధర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కొనుగోలు కేంద్రాలలో కొనుగోళ్లు నత్తనడకన నడుస్తున్నాయి. ఉద్దేశపూర్వక జాప్యానికి అధికారులు పాల్పడుతున్నట్లుగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్క రైతు గోస వింటే కడుపు తరక్కపోతా ఉంది, కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉన్నాయి. నెల రోజులు గడిచినా ఇంతవరకు కాటాలు పూర్తి కావట్లేదని చెప్పి రైతుల ఆవేదన చెందుతున్నటువంటి నేపథ్యం. రెండవది, కొనుగోలు కేంద్రాలలో ఎక్కడా కూడా కనీస సౌకర్యాలు కలగజేయడంలో కూడా అధికార యంత్రాంగం పూర్తిగా ఫెయిల్ అయింది. పూర్తిగా రైతులే బయట నుంచి టార్పాలిన్ పట్టాలు తెచ్చుకొని అకాల వర్షాల భయంతోని బిక్కుబిక్కుమంటూ ఏ రోజుకు ఆ రోజు, ఈ రోజు మా ఈ కాటా అవుతాయి, ఈ రోజు మా ఈ కాంటా అవుతాయని ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటనంటే ఈ ప్రభుత్వము నిస్సిగ్గుగా మిల్లర్లతో కుమ్మక్కై కొనుగోలు కేంద్రాలకు రైతులు వచ్చేటువంటి పరిస్థితిని చంపేస్తా ఉంది. ఈ రకంగా ఉద్దేశపూర్వకంగా జాప్యం చేయడం ద్వారా ఏదో ఒక రేటుకు మిల్లర్లకు రైతులు అమ్ముకోవాలనేటువంటి దురాలోచనతోనే నేను ఈ రకంగా అధికార యంత్రాంగం వ్యవహరిస్తుంది. దీనికి ప్రజాప్రతినిధులు కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మంత్రులు, ప్రజాప్రతినిధులు కూడా ఈ కుట్రలో భాగస్వాములే. ఇలా సిగ్గుండాల ప్రపంచ సుందరిమణులు వస్తున్నారని స్వాగతాలు చెప్పడానికి పోతున్నటువంటి ప్రజాప్రతినిధులు మీ కంటికి మరి దగ్గరలో ఉన్నటువంటి కొనుగోలు కేంద్రాలు కనపడటం లేదా? ఏం చేస్తారు అక్కడ పోయి వాళ్ళతో క్యాట్ వాక్ చేస్తారా?
ఏం చేస్తారు మీరు వాళ్ళతోని పోయి? ఇలా రైతులు ఏడుస్తున్నారు కాటాలు కాక. యాదమ్మ అని ఒక రైతు ఎకరం కౌలుకు తీసుకున్నదట, కళ్ళ వెంట నీళ్లు పెడతా ఉంది. 30 రోజులైంది, ఇంతవరకు నా కాటా అయితాయో కావో తెలియదు అనేటువంటి బాధను ఒక యాదమ్మ అనే ఒక మహిళా రైతు వ్యక్తం చేస్తా ఉంది. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, యుద్ధ ప్రాతిపదికన అధికార యంత్రాంగం అప్రమత్తం కావాలి, కొనుగోళ్లను వేగవంతం చేయాలా. ఇక్కడ చెప్తా ఉన్నారు, ఇక్కడి నుంచి కొనుగోలు అయిపోయిన తర్వాత కూడా మిల్లర్లు వేధిస్తా ఉన్నారని, ట్రక్ షీట్ ఇచ్చినా కూడా ఇంకా కొంత కటింగ్ చేస్తామని చెప్పి అనధికారికంగా రైతుల్ని వేధిస్తా ఉన్నారని. ఏంది మీకు ఈ ఇక్కడ ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, మంత్రులకు మీకు గనక మిల్లర్లతోని లోపాయికారి ఒప్పందం లేకపోతే మీరు ఎందుకు రైతుల పక్షాన నిలబడటం లేదని బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీకు లోపాయికార ఒప్పందం ఉన్నది, మీకు చీకటి ఒప్పందం ఉంది, మీరు మిల్లర్లతోని లాలూచి పడ్డరు కాబట్టే ఇవాళ కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు కావడం లేదనేటువంటిది రైతులు ఆరోపిస్తా ఉన్నారు. ఇలా 30 రోజులు పడుతుందండి, 40 రోజులు పడతాయా? ఇలా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము మంచి మద్దతు ధర ఇస్తా ఉంది, 2300 రూపాయలు మద్దతు ధర ఇస్తా ఉంది. ఇలా మద్దతు ధర రైతుకు అందకుండా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము, అధికార యంత్రాంగము సైంధవుడు పాత్ర పోషిస్తా ఉంది. ఇక్కడ ఈరోజు పూర్తిగా ఇలా గన్నీ బాగులు కేంద్రం ఇస్తా ఉంది, సుతిని పోస ఇస్తా ఉంది, హమాలీ పెట్టుకుంటా ఉంది. ఆఖరికి రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయడానికి నోడల్ ఏజెన్సీకి బ్రోకరేజ్ కమిషన్ కూడా ఇస్తా ఉంది. ఇలా డబ్బులు కనుక లేట్ అయితే దానికి వడ్డీతో సహా కలిపి ఇలా కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ ద్వారా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే ఇలా రైతుల నోటికాడి కూడు తీస్తా ఉన్నది ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.